ఎలక్ట్రోరల్ బాండ్ల వివరాలను బహిర్గతం చేయాలని సిపిఎం డిమాండ్ చేసింది. ఎలక్ట్రోరల్ బాండ్లు రాజకీయ పార్టీలకు విరాళాలుగా ఇచ్చిన వారి వివరాలను బహిర్గతం చేయాలని ఎస్బీఐ బ్యాంకు ముందు సోమవారం ఉదయం Tirupati పాత మున్సిపల్ కార్యాలయం ఎదురుగా ఉన్న ఎస్బీఐ బ్యాంకు ముందు సిపిఎం ఆధ్వర్యంలో ధర్నాకు దిగారు. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యదర్శి వందవాసి నాగరాజు మాట్లాడుతూ బీజేపీ దగ్గర లక్షల కోట్ల రూపాయల డబ్బులు పోగుబడి ఉన్నాయని, రేపు మళ్లీ ఎన్నికల్లో డబ్బులు వెదజల్లే ప్రజలను మోసం చేసి నెగ్గాలని చూస్తున్నారని, ఇదంతా దుర్మార్గంగా కేంద్ర ప్రభుత్వం ఆలోచిస్తోందని అన్నారు. ఈ దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఎలక్ట్రోరల్ బాండ్లు రాజ్యాంగ విరుద్ధమని, వాటిని రద్దు చేయాలని, ఆ వివరాలు ఇవ్వాలని ఎస్బీఐ బ్యాంకుకు ఆదేశాలిస్తే వాటిని బయటపెట్టడానికి నిమిషాల సమయం మాత్రమే పడుతుందన్నారు. ఈ ప్రాసెసింగ్కు 116 రోజుల సమయం కావాలని ఎస్బీఐ అడగడం అంటే అది మోదీ కుట్రలో భాగమేనని, మోదీ ఆదిస్తున్న నాటకమేనని అన్నారు. తమ ప్రభుత్వం తప్పులు బయటపడకుండా ఉండడానికి ఎస్బీఐ మీద ఒత్తిడి తెస్తున్నారని, ఆ వివరాలు బహిర్గతపడకుండా జాగ్రత్త పడుతోందని అన్నారు. 2014 నుండి 2019 మధ్య కాలంలో బీజేపీకి తెలియని అన్నోన్ పర్సన్స్ దగ్గర నుండి 45% నిధులు రావడం జరిగిందన్నారు. ఈ వివరాలు స్వయానా ఇన్కమ్ ట్యాక్స్ వారు ఇచ్చిన లెక్కలని, అవినీతిని అంతం చేస్తామని చెప్పిన మోదీ అవినీతికే కేంద్రంగా మారిపోయారని విమర్శించారు. ఈ 10 ఏళ్ల కాలంలో ఎన్నికల బాండ్లనేవి 90% బీజేపీకి వచ్చాయని, ఈ వివరాలను తక్షణమే ఎస్బీఐ యాజమాన్యం బయటపెట్టాలని డిమాండ్ చేశారు. సుప్రీంకోర్టు అడిగినా బయటపెట్టలేదంటే ఎస్బీఐ నేరం చేసి బోన్లో నిలబడాల్సి వస్తుందని, కనుక తక్షణమే ఆ వివరాలను బహిర్గతం చేయాలని సిపిఎం పార్టీ తరపున డిమాండ్ చేశారు. ఎలక్ట్రోరల్ బాండ్లు ఎస్బీఐ తక్షణం బయటపెట్టకపోతే ఇది దేశవ్యాప్త ఉద్యమంగా సిపిఎం మారుస్తుందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు K Venugopal, N Madhav, P Chinna, A Radhakrishna, Parthasarathy Reddy, Siddhu, Ravi, Akbar, Venkatesh, Bala, Sriramulu, Ramana తదితరులు పాల్గొన్నారు.
ఈ నెల వాళ్ళకి 6వ తేదీ 11వ తేదీ లోపల చెల్లించమని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ ద్వారా ఆదేశం ఇవ్వడం జరిగింది. కానీ ఈరోజు అటువంటి వాటిని మేము వెల్లడించ చేయడానికి మాకు సమయం కావాలి, జూన్ టైంలో కావాలని చెప్పేసి కోరడం అని అంటే రేపు జరగబోయే ఎలక్షన్లు బీజేపీని కాపాడడానికి తప్ప ఇంకొకటి కాదు. ఇటువంటి జాతీయ బ్యాంకులు, ప్రజల దగ్గర ప్రజల సొమ్ముతో నడుస్తున్న బ్యాంకులు, ప్రజల సొత్తుతో ఈరోజు నడుస్తున్న బ్యాంకులు ఈ రకంగా ఒక పార్టీకి, ఒక బీజేపీ పార్టీకి దేశ సంపదనంతా కూడా నాశనం చేయడానికి, ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయడానికి, రాజ్యాంగాన్ని నిర్వీర్యం చేయడానికి.